దొంగుట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను కదా ఒక్కొక్క ఇంట్లో పది ఓట్లు నేనే ఉంటానంటే సరే రేవంత్ రెడ్డి గారు స్పందించాలి అసెంబ్లీ రద్దు చేయాలి ఎన్నికల కమిషన్ లెటర్ రాయాలి రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఒక్కొకింట్ల డబ్బులు ఓట్లు అన్ని తీసామని చెప్పి లెటర్ అయ్యింది దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సంఘాలు నేను జనము రావటం పడుతుంటున్నారు రెండు వేల ఐదు వందలు ఎవ్వి మహిళలకు ఇస్తానయి నాలుగు రూపాయల పెన్షన్లు ఇవి నాలుగు రూపాయలు నిరుద్యోగది రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎవ్వి కులం బంగారం ఏది స్కూటీలు ఏవి మా డిఏలు ఇవి ఫీజు రియబర్స్మెంట్ ఏది ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవి పన్నెండు రైతు కుళ్ళకి ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా రైతు గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా ఇచ్చిన చెప్పారు ఒక్క పైసా నాకు తెలిసి దేశంలో రెండు సంవత్సరాల కాలంలో గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇవ్వకుండా ఉన్న ఏకైక ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వలేదు ఇప్పుడు ఎన్నికలు దేనికోసం అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం నిధులుస్తున్నారు కాబట్టి ఎన్నికలు పెడదాం అనుకుంటున్నారు మరి కేంద్ర ప్రభుత్వం నిధుల కోసం ఎన్నికలు పెడితే ప్రజలు ఎవరికి ఓటేస్తారు కేంద్రంలో అధికార పార్టీకి బీజేపీకి ఓటేస్తారు దాని మీద స్పష్టం చెప్పమని చెప్పాను రాత్రి రాత్రిపూట యాత్రలు చేసి ప్రజలను కలవకుండా ఒకసారి బీసీ ఆయనే బీసీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తీసేసినప్పుడు బీసీ నాకు స్పందించారు అంటే బీసీ అంటున్నాడు బీసీ కాదని ఆయన అంటున్నాడు ఆయన చూస్తే గజలీసీమ గుర్తొస్తుంది దాని హీరోకు పదిహేను నిమిషాలు కంటే ఏం గుర్తురాదు మళ్ళీ ఏం గుర్తులేదు పదిహేను నిమిషాలు మళ్ళీ ఏం గుర్తున్నారు అన్న గుర్తురాదు ఆయనను ఆయన ఎవరు తెలిసి చెప్పండి ఎవరికన్నా కరీంనగర్ ప్రజలు ఆయన గుర్తుపడతారా ఒక్కసారి వార్డు మెంబర్ సర్పంచో ఎంపీటీ చేసి సమస్యల మీద కొట్లాడితే వాళ్ళు ప్రజలకి తెలుస్తుంది అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓట్లు అంటారు ఇప్పుడు కరీంనగర్ లా కరీంనగర్ లా ఒక్కొక్క ఇంట్లో రెండు వందల ఓట్లు మైనార్టీలలో ఉన్నాయి గతంలో సునీల్ రావు కాంప్లీట్ ఇచ్చారు ఆ ఓట్లు ఎవరు పడతాయి దొంగోట్లు వంట ఓట్లు వంట గెలవలేదు వాళ్ళు ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో యాభై యాభై ఇంట్లోనే కరీంనగర్ లో ఉన్నాయి మేము ఫిర్యాదు కూడా చేస్తాం తొలగించలే ఆ ఓటు ఎటు పడతాయి ఆయన గెలవలేదు అది అన్ని ఏమాడుతున్నా ఆయనకార్థమే అవగాహన అయితే ఆయనకు ముంగట ఇద్దరు కూడా టెక్క విజిల్ లేగానే రచిపోయి మాట్లాడతానంటే మేల్వేరీ ఓట్లు అక్కడిక్కడ వేసే అవకాశాలుంటాయా ఇలా బీసీ నాకు కూడా విమర్శిస్తారు బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు బీసీని బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు ఉపరాష్ట్రపతిగా బీసీ అభ్యర్థి నిలబెడితే వీళ్ళు ఊలగొట్టే ప్రయత్నం చేస్తారు బిల్ ఎంబీసీ రాదవి ఎలా పోని అగ్రవాళని రెడ్డిని నిలబడితే ఆ రెడ్డిలో తృతిపత్రి వాళ్ళే వెళుతున్నారు రెడ్డిని రెడ్డినివ్వడతారా మీరు అంటున్నారు ఓడిపోయే కాడ రెడ్డిని తెలంగాణలో నిలబడతారా అని వాళ్ళే అంటున్నారు ప్లస్ మాకు ఈడబ్ల్యూఎస్ ఇష్యులు నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థికే మేము ఓటు వేస్తామని చెప్పి అగ్రవాదుల డిసైడ్ ఉన్నారు వాళ్ళు ఇంప్రూవ్ డిసైడ్ అయి ఉన్నారు విశ్వాసం ఉన్నవాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ మహాదేవ్ పురాది బయట పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా మాకు ఈ అనుమానాలు తెలంగాణలో కూడా మేము మరి వాళ్ళ ఎంపీ కూడా మేమే గెలుస్తున్నాం ఆయన్ని కూడా మేమే గెలుస్తున్నాం ఏం తీసుకోమేది ఇప్పుడు పోయినసారి ఉంటే పోయినసారి అసెంబ్లీలో మేము ఎన్ని సీట్లు ఎట్లా గెలుస్తాం మేము ఎమ్మెల్యే సీట్లు ఎట్లా గెలుస్తాం మేము ఎంపీ ఎమ్మెల్యే కాదు అధికారం మాదే వస్తుంది కదా కర్ణాటకలో ఎట్ల వస్తుంది అధికారం మీకు తెలంగాణలో అధికారం వస్తుంది హిమాచల్ అధికారం ఎట్లా వస్తుంది మీకు అధికారంలోకి వస్తాం కదా పార్లమెంట్లో తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి మాకు కంటే అంటే ఇది అవగాహన లేకుండా మాట్లాడము ఏదో బండి సంజయం తిరితే బ్రేకింగ్లు వస్తాయని మాట్లాడడము లాస్ట్ గురించి నాకు ఏం చెప్పినట్టే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఫౌండేషన్ అన్నా ఆయన బాధ అధికారు ఆయనకు సెక్యూరిటీ కూడా ఇస్తలేరు ఆయన అటు ఇటు గన్మెంట్ నేర్చుకుని షోక్ బాగున్నది ఆయన ఇక్కడ టార్గెట్ కాదు ఆయన బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తాడు బీఆర్ఎస్ మనిషి అనే కాబట్టి బీజేపీ నేర్చే అక్కడిక్కడ యాత్రను అడ్డుకుంటారు అడ్డుకుంటే సెక్యూరిటీ పెడుతుంది గన్మెంట్ నేర్చుకుని తిరగాలని చెప్పి షోక్ ఉన్నది కాబట్టి ఇది చేస్తుండు ఆయన వాడు మెంబర్ కూడా మా పార్టీలే నవ్వుకుంటున్నారు ఆయన ఆయన మాటలు చూసి ఈ తెలంగాణలో ఓటు చూడక్కర్ది ఆ బీహార్లో చేస్తేనే మొత్తం డైమండ్ కజా అయిపోయిన పరిస్థితి ఆడ ఇక్కడ ఓటు చూడక్కర్ది ఎనిమిది మంది మేము కాంగ్రెస్ ఎంపీలకు గెలిచినాం మేము గెలుస కూడా ఓటు చోరీ అంటే ఇప్పుడు నమ్ముతాడు ఇది నేను గెలుసిన ఎందుకు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ కాబట్టి ఎందుకు వేయలే ఎందుకు పిటిషన్ వేయలే ఆయన నువ్వు ఎవరు నియమించారో వాళ్ళు చెప్తున్న వాళ్ళే ఒప్పుకునే పరిస్థితి వచ్చింది నేను చెప్తున్నాను నేను Me muy ఏదైతే పీసీసీ ఓట్ల చోరీ ఆరోపణలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు కరీంనగర్ ఓటులను మహేష్ కుమార్ గౌడ్ అవమానించారని మండిపడ్డారు కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం చేస్తానంటూ బండి సంజయ్ సవాల్ విస్తారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి నిన్న మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే బండి సంజయ్ బీసీ కాదు అని మళ్ళీ బీసీ నాయకులే మద్దతు ఇవ్వట్లేదని చెప్పిన కామెంట్ సంబంధించి ఆయన కౌంటర్ ఇచ్చారు నేను తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ జగిత్యాల ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దాని సమాధానం చెప్పాలి ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడు ఓడిపోడు దాని గురించి ఎవరు తెలుస్తుంది కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో తెలుస్తుంది ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి ఎట్లా గెలవాల ఉంటది నేను తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి ముప్పై ఐదు సంవత్సరాలు నేను కంటిన్యూస్గా ప్రజాపతినిధి ఒక్కసారి కూడా వార్డ్ మెంబర్ గెలినోళ్లకు ఓట్ల చోటు నుంచి ఏం తెలుస్తుంది ఇది అవుతుంది చెప్పనా ఇప్పుడు గంగాధరలా ఓటేసి జగిత్యాల ఓటేసి విమలా ఓటేసి అది అవుతుందా చెప్ప అది అది సాధ్యం అవుతుందా నేను ఐదు వేల పదివేలతో యాభై లక్షల ఓట్ల మీరు గెలుస్తున్నాను నేను రెండు లక్షల ఇరవై వేల ఓట్లతో కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీ నాకు అప్పయారు ఓట్లు వేసిన ప్రజలను దొంగోట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను కాదా జగిత్యాల ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దాని సమాధానం చెప్పాలి ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడు ఓడిపోవడో దాని గురించి ఎవరు కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిచినో తెలుస్తుంది ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి ఎట్లా గెలవాల ఉంటుంది నేను తొంభై ఐదు నైన్టీన్ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి ముప్పై సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలినోళ్లకు ఓట్ల చోటు నుంచి ఏం తెలుస్తుంది ఇది అవుతుంది చెప్పనా ఇప్పుడు గంగాధరలో ఓటేసి జగిత్యాల ఓటేసి విమలాల ఓటేసి అది అవుతుంది అజేపా అది సాధ్యమవుతుందా నేను ఐదు వేల పదివేలతో యాభై వేల లక్షల ఓట్ల మీరు గెలిచిన నేను రెండు లక్షల ఇరవై వేల ఓట్లతో కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీ పేరు కాబట్టి ఓట్లు వేసిన ప్రజలను దొంగొట్టంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను అవమానించినట్టు కాదా జగిత్యాల ఓటు చోరికంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దాని సమాధానం చెప్పాలి ఏదైతే ఓట్ల చోరీకి సంబంధించి మహేష్ కుమార్ గారు అన్న మాటలకి ఈ రోజు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు మహేష్ కుమార్ గారు బండి సంజయ్ దొంగ ఓట్లు వేసుకుని కరీంనగర్ లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా అనుమానం ఉన్నది ఈ ఎనిమిది మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగోట్లతోనో గెలిచారనే అనుమానం నాకున్నది అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జట్టాలన్నది కరీంనగర్లున్నది సొప్పదండీలు ఉన్నది వేములవాడలు ఉన్నది ఎట్లుంటుందయ్యా పొద్దున్న లేచాడు నాలుగు నియోజకవర్గాల్లో ఓటేసిండు అందుకే బండి సంజయ్ గెలిచిండు లేకుండా బండి సంజయ్ గెలిచే చెప్పాలి ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్ల తో గెలుచుడు ఓడిపోవడం దగ్గరించి కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో గెలుస్తుంది ఒక్కసారన్నా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి ఎట్లా గెలవాల ఉంటది నేను తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధి ముప్పై సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలినోళ్లకు ఓట్ల చోటు నుంచి ఏం ఇది అవుతుంది చెప్పనా ఇప్పుడు గంగాధరలో ఓటేసి జగిత్యాల ఓటేసి విమలావర్లో ఓటేసి అది అవుతుందా చెప్ప అది అది అవుతుందా నేను ఐదు వేల పదివేలతో యాభై వేల లక్షల ఓట్ల మీద నేను రెండు లక్షల ఇరవై వేల ఓట్లతో కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీ అప్ప అయిపోయారు కాబట్టి ఓట్లు వేసిన ప్రజలను దొంగొట్టి ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను కాదా జగిత్యాల ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దాని సమాధానం చెప్పాలి ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడు ఓడిపోడు దాని గురించి ఎవరు కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో గెలుస్తుంది ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి ఎట్లా గెలవాలన్నా ఉంటది నేను తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికీ ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి ముప్పై సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి ఒక్కసారి కూడా